ప్రభువారు దావీదు కుమారుడు ఎలాగయ్యాడు అనే దాని కొరకు వంశావళి.
హ్మ్.
అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, అది మొదలు హెడ్డింగ్.
యేసుక్రీస్తు వంశం. హ్మ్.
దావీదుకి ఏమి లింకు అని అంటే ఆ దావీదు సొలొమోనును కనను, వీడు ఒకని కనను, ఆఖరికి యోసేపు వచ్చాడు. ఆ యోసేపు ఈయనను పెంచిన తండ్రి.
హ్మ్. హ్మ్.
యోసేపు ఇంట్లోనైతే పుట్టాడు.
ఓకే. ఆ! ఆ!
అంత మాత్రానికి ఇప్పుడు రాహేలుకు ఎట్లాగైతే దాసి కన్నా కొడుకు కొడుకు అవుతాడో అట్లాగే దేవుని శక్తి చేత మరియమ్మకు పుట్టినా సరే ఆమెకి తను భర్త గనక ముందు తొలిచూలు సంతానం ఆమెకు గనక యోసేపు కొడుకు అని ఎంచబడినని కూడా రాస్తాడు బైబిల్.
హ్మ్. అవును.
ఆయన యోసేపు కుమారుడని ఎంచబడింది
హ్మ్.
అది అన్నమాట. So you need not have the genes. అతని రక్తము అతని వీర్యానికి అతని విత్తనానికి పుట్టి ఉండాల్సిన అవసరం లేకుండానే
హ్మ్.
ఆయన.